వివిధ రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న అరవై ఐదు మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి కింద యాభై రెండు లక్షల రూపాయల చెక్కులను తిరుపతి జిల్లా naidupeta లోని క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కష్టాల్లో ఉన్నవారికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎల్లప్పుడూ వెన్నుదన్నుగా ఉంటారని అన్నారు. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత ఆరోగ్య సేవలు పొందే విధంగా పరిమితిని పెంచడం గొప్ప విషయమన్నారు. ఆరోగ్యశ్రీ వర్తించిన వారికి కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆర్థిక సహాయం అందిస్తుందన్నారు. రాష్ట్ర ప్రజల మన్ననలు చూరగొన్న ముఖ్యమంత్రి జగనన్నని మరోసారి ఆశీర్వదించాలని కోరారు.
చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కింద ఎవరైతే ఆరోగ్యం సరిలేక ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకొని బిల్స్ పెట్టారో వాళ్ళందరికీ కూడా ఇంచుమించు అరవై ఐదు మందికి సంబంధించి యాభై ఆరు లక్షల వరకు ఈరోజు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. అందరికి ఈ రాష్ట్రంలో ఆరోగ్యానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు చూస్తున్న శ్రద్ధ ఎప్పుడు కూడా ఎవరు చూడలేదు. దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి తర్వాత పేదవాడి ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని జరిపిస్తున్న మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పడంలో ఎలాంటి ఇది లేదు. ఏదైతే నిరాదరణకు గురైన ఉన్నాయో వన్ నాట్ ఎయిట్లు, వన్ నాట్ ఫోర్లు ఎన్నో కూడా కొత్త వన్ నాట్ ఎయిట్లు, వన్ నాట్ ఫోర్లు తీసుకొచ్చి ప్రజలకి అందుబాటులోకి తేవడం జరిగింది. ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అనేక జబ్బుల్ని మరి ఆరోగ్యశ్రీలో చేర్చి లైన్ ఆఫ్ హాస్పిటల్ నుంచి పెంచి మరి ఎక్కడ పేదవాడు పోయినా కార్పొరేట్ వైద్యం అందించే విధంగా చేయడం జరిగింది. ఈ ఆరోగ్య సురక్షలో భాగంగా జగనన్న ఆరోగ్య సురక్షలో భాగంగా ఐదు లక్షల రూపాయలున్న జబ్బుకి ఏ జబ్బు అయినా ఐదు లక్షల వరకు మ్యాక్సిమం గరిష్టంగా ఐదు లక్షల వరకే ప్రైవేట్ హాస్పిటల్ చూసేవాళ్ళు. అది ఈరోజు ఇరవై ఐదు లక్షలు పెంచారు. మరి ఈ రాష్ట్రంలో వైద్య కళాశాలలో పదిహేడు వైద్య కళాశాలలు ఏర్పాటు చేసి, అంటే పేదవాడికి వైద్యం అందాల ఉద్దేశంతో వైద్య కళాశాలలు మరి హాస్పిటల్స్ పిహెచ్ఎల్ కావచ్చు, సిహెచ్ఎల్ కావచ్చు బ్రహ్మాండంగా తీర్చిదిద్ది కొత్త బిల్డింగ్స్ కట్టడం కానీ, రెనోవేషన్ చేయడం కానీ, మరి వైద్యకు కావాల్సిన పరికరాలు ఇవ్వడం కానీ, మరి కావాల్సిన సిబ్బందిని రిక్రూట్ చేయడం కానీ, డాక్టర్స్ని రిక్రూట్ చేయడం కానీ గతంలో ఎన్నడూ చూడలేదు. డాక్ పేదవాడికి వైద్యానికి ఎక్కడ కూడా డోకా లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ప్రైవేట్ ఆసుపత్రి పోతే ఐదు వందల కంటే పైన ఖర్చు ఏంటంటే ఆరోగ్యశ్రీలో పెట్టి వాళ్ళకి తిరిగి డబ్బు డబ్బులు లేకుండా చేసే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు. మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు రాష్ట్ర ప్రజలు అండగా ఉంటారనే ఒక నమ్మకం ఉంది. మరి ఇంత ఇంతమందికి సంబంధించిన చెక్కులు ఇచ్చినందుకు సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జగనన్నకి ఈ రా ఈ ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కడు పేదవాడు అండగా నిలవాలని వాళ్ళ ఆశీస్సులు జగనన్నకి ఇచ్చి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఎందుకంటే జగన్